హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు మన టేస్టీ రెసిపీ వచ్చి తోటకూర ఫ్రై. చాలా సింపుల్గా ఈజీగా ఎలా తయారు చేసుకోవాలని ఈ వీడియోలో చూపించబోతున్నాను. అలానే చిన్నపిల్లలకు కానీ పెద్దవాళ్ళకి కానీ కంటి చూపుకి ఎంతో మేలు చేస్తాయి ఆకుకూరలన్నీ కూడా. ప్రతి ఆకుకూరలు తింటూ ఉండండి. ఇప్పుడైతే తోటకూర ఫ్రై తయారీ విధానం చూసేద్దాం. ఇక్కడైతే నేను చిన్న చిన్నగా కట్ చేసుకొని శుభ్రంగా కడిగేసుకున్నాను. ఇసుక లేకుండా ఇసుక లేకుండా కడిగేసుకున్న తర్వాత దాన్ని ఒక బెజ్జాలో గిన్నెలో వేసుకొని నీరంతా వాడేసేసుకున్నాను. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ప్యాన్ పెట్టుకొని ఫ్రైకి సరిపడగా ఆయిల్ అయితే వేసుకున్నాను. కొద్దిగా టూ టేబుల్ స్పూన్ ఆయిల్ వేసుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టీ స్పూన్ ఆవాలు, ఒక హాఫ్ టీ స్పూన్ జీలకర్ర, అలానే కొన్ని పొట్టు తీసిన వెల్లుల్లిపాయ రేకలు, అలానే కొన్ని ఎండుమిరపకాయ ముక్కలు, ఒక రెండు కొంచెం కరివేపాకు వేసుకున్నాను. వేసుకున్న తర్వాత ఇవి లైట్గా వేయించేసుకొని ఎండుమిరపకాయలు అలానే వెల్లుల్లిపాయలు చాలా బాగుంటాయండి ఆకుకూరలో తింటే. అలానే ఇవి కొంచెం వేగిన తర్వాత ఇప్పుడు శుభ్రంగా కడిగి పెట్టుకున్న తోటకూరను కూడా వేసేసుకోవాలి. ఇసుక లేకుండా నాలుగైదు సార్లన్నా కడిగేసుకోండి. ఇప్పుడు ఏంటంటే చాలా ఇసుక ఉంటుంది, అందుకనేసి రెండు గిన్నెల్లో నీళ్ళు పెట్టుకొని అయితే శుభ్రంగా కడిగేసుకున్నాను. లేదంటే మనం తినేటప్పుడు పంటి కింద ఇసుక ఇసుకలా తగులుతుంది. ఇలా కొంచెం లైట్గా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి కొంచెం పసుపు, అలానే రుచికి సరిపడగా ఉప్పు వేస్తాను. ఉప్పు ఎక్కువ పట్టదండి ఆకుకూరలకి, చూసుకొని వేసుకోండి. చాలా కొద్దిగానే వేసుకోవాలి, మళ్ళీ ఉప్పు కష్టం అయిపోద్ది అనమాట. ఆకుకూరలు ఎక్కువ ఉప్పు తీసుకోవు. ఉప్పు పసుపు వేసిన తర్వాత ఇక్కడ బాగా కలిపేసుకొని నీరు వస్తాయి, ఆ నీరంతా ఇంకిపోయేదాకా మనం మధ్య మధ్యలో కలుపుకుంటూ వేయించుకోవాలి. ఎక్కడ కానీ నీరు పోయొద్దు, ఇందులోనే నీరు వస్తే ఆ నీటితోటి ఉడికిపోతుంది ఆకుకూర అంతా కూడా. చూసారా ఎలా నీరు వస్తుందో, ఈ నీటిలోనే ఉడికిపోవాలి. ఇప్పుడు ఏంటంటే ఆకుకూరలు చాలా కాస్ట్ ఉన్నాయన్నమాట. ఇరవై రూపాయల కంటే నాకు ఇక్కడ ఐదు కట్టలు కూడా రాలేదు, చిన్న చిన్న కట్టలు ఇరవై రూపాయలది కూర. ఇది గట్టిగా తింటే ఒక మనిషికి వస్తుంది, అలా అయిపోయింది, కొంచెం అయింది కూర అంతా కూడా. చూస్తున్నారు కదా, ఇలా నీరు వచ్చి ఇంకిపోయేంత వరకు వేయించుకోండి. ఒకసారి ఇలాగ కాడ ఉడికిందో లేదో చెక్ చేసుకోండి. చూస్తున్నారు కదా, ఇక్కడైతే కాడ ఉడికిపోయింది, మెత్తగా అయింది కదా. ఇప్పుడు నీరంతా కూడా ఇంకిపోయింది. నీరంతా ఇంకిపోయిన తర్వాత మనం కారం వేసుకోవాలి. ఇప్పుడు ఫైనల్గా కారం వేస్తున్నాను. కారం వేసిన తర్వాత ఒక్క నిమిషం పాటు వేయించుకుంటే సరిపోతుంది. ఇదేంటంటే మన ధనియాలు, అలా వెల్లుల్లిపాయలు, జీలకర్ర, మెంతులు అన్నీ వేసి పట్టించిన కారం అన్నమాట. కూర కారం చాలా బాగుంటుంది. ఇలా కారం వేసిన తర్వాత ఒక నిమిషం పాటు వేయించుకున్న తర్వాత ఇంకా సర్వ్ చేసుకోవడమే. ఇక్కడ మార్నింగ్ చేసింది కొంచెం ఎగ్ ఫ్రై కూడా ఉంది, అది కొంచెం ఇది కొంచెం పెట్టుకున్నాము. తోటకూర ఫ్రై అయితే చాలా అంటే చాలా బాగుంది. మీ దగ్గర పప్పుల పొడి కానీ పల్లీల పొడి కానీ ఏదైనా ఉన్నా కానీ ఫైనల్గా దానిపైన చల్లుకున్నా కానీ చాలా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ టైం ఎప్పుడైనా నేను పల్లీల పొడితో కూడా మీకు ఎలా తయారు చేయాలనేది చూపిస్తాను నెక్స్ట్ తోటకూర ఫ్రైని. అలానే వీడియో నచ్చితే లైక్ చేయడం మర్చిపోద్దు. ఇలాంటి మంచి మంచి వీడియోస్ కోసం మన ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. మరొక మంచి రెసిపీతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు bye bye, thanks for watching.